రోడ్లపై ట్రక్కులను జరిగే ప్రమాదాల వలన ట్రాన్స్పోర్ట్ అండ్ లాజిస్టిక్స్ బిజినెస్ మీద ప్రభావం పడుతుంది. కొత్త టెక్నాలజీతో వస్తున్న ట్రక్కులు, స్కిల్స్ ఉన్న డ్రైవర్ల వల్ల ట్రాన్స్పోర్ట్ రంగానికి చాలా ప్రయోజనాలు ఉంటాయంటున్నారు నిపుణులు.
ఈ రహదారి భద్రత అనేది మూడు కాంపోనెంట్స్ ఉంటాయి ముఖ్యంగా: రోడ్లు, వెహికల్స్, డ్రైవర్లు. ఇండియాలో మంచి మంచి రోడ్స్ వచ్చాయి, multi lane based high speed corridors ఎక్కువ వచ్చాయి. తర్వాత వెహికల్స్ కూడా కొత్త కొత్త టెక్నాలజీస్తో చాలా ఇంప్రూవ్ అయ్యాయి. వెహికల్స్లో యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్స్ అన్నిట్లో వచ్చాయి. డ్రైవర్ని ఒకవేళ లేన్ మారినా, తర్వాత హై స్పీడ్ పోయినా, లేకపోతే సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా, నిద్రపోయినా, ఇలాంటివి కొన్ని అలర్ట్ చేసే సిస్టమ్స్ కూడా చాలా వెహికల్స్లో వస్తున్నాయి, వచ్చాయి కూడా కొన్ని సిస్టమ్స్. అట్లాగే టెక్నాలజికల్ ఇంటర్వెన్షన్స్ అంటే కొలిజన్ అవాయిడెన్స్ సిస్టమ్స్ కానీ, ఇంకా రకరకాల టెక్నాలజీ సిస్టమ్స్ కూడా మనకు ఈ డ్రైవర్కు బిహేవియర్కి సపోర్ట్ చేయడానికి వస్తున్నాయి. సైమల్టేనియస్గా మనకు ఈ డ్రైవర్లు, ముఖ్యంగా ఇండియాలో ట్రక్ డ్రైవర్లు, లారీ డ్రైవర్లు బాగా షార్టేజ్ ఉంది, చాలా డిమాండ్ ఉంది లారీ డ్రైవర్లకి. వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ కొత్తగా వచ్చే మనకు హై స్పీడ్ రోడ్స్ గురించి కానీ, హై టెక్నాలజీ వెహికల్స్ గురించి కానీ వాళ్ళకి అవేర్నెస్ కల్పించాల్సిన అవసరం చాలా ఉంది. రిఫ్రెషర్ ట్రైనింగ్స్ అనేది ట్రక్ డ్రైవర్స్కి చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ ట్రక్ డ్రైవర్స్ ట్రైనింగ్ ఇవ్వడము, తర్వాత మనకి రోడ్ టెక్నాలజీ, తర్వాత వెహికల్స్ టెక్నాలజీ, ఈ మూడు కాంపోనెంట్స్ మన ఎక్సలెంట్గా ఉన్నప్పుడే మనకు రహదారి భద్రత అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. గవర్నమెంట్ కూడా ప్రాక్టివ్గా రీజనల్ డ్రైవింగ్ ట్రైనింగ్ సెంటర్స్ అని, డిస్ట్రిక్ట్ డ్రైవింగ్ సెంటర్స్ అని, ఐడిటిఆర్స్ అని ఇవన్నీ కూడా ప్రమోట్ చేస్తున్నారు.